Hi hello guys, welcome to my YouTube channel. ఈరోజు మ్యాచ్ అయితే SRH వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ ఉంది. బ్యాటింగ్లోనేమో మన క్లాసెన్ ఇంకా హెడ్ ఏమో కొడతారు, ఇంకా బౌలింగ్లోనేమో ప్యాట్ కమిన్స్. కాకపోతే ఈ మ్యాచ్ తెలుసు నాకు ముందే తెలుసు, ఎట్లాగో ఢిల్లీ వర్సెస్ SRH అయినా SRH గెలుస్తుంది ఆఫ్ కోర్స్. కాకపోతే మన అవతల టీంలో డేవిడ్ వార్నర్ ఉన్నాడు, ఒకప్పుడు SRH ఉంటుండే. అయినా కానీ మన బ్యాటింగ్ ఆర్డర్ తోపు ఉంది. కాకపోతే ఇంకా కొంచెం బౌలింగ్ ఆర్డర్ మార్చుకుంటే బెటర్ అన్న అభిప్రాయం. సరే మరే ఇక ఈ మ్యాచ్ అయిపోయాక మళ్ళీ ఎట్లా గెలిచి. సరే గాయ్స్, మీకు ఒక ట్రికీ క్వశ్చన్. ఈరోజు అయితే ఏదో ఒక సెంచరీ అవుతుంది అనిపిస్తుంది, అది క్లాసెన్దా లేకపోతే హెడ్దా మీరే చెప్పాలా? ఇది నా తరపు నుంచి పోల్. సరే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో వెళ్దాం. చలో టాటా బై బై. పార్ట్ కోసం నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయరు.